హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్ షాప్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చిందనమాట. శ్రీ సోమశేఖర షాప్ నుండి అయితే షేర్ చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా షాపింగ్ చేసుకుంటారు. That courier facility provide చేస్తున్నారు. నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా చెల్లో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ వన్ టౌన్లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో ఉంటుందండి మా షాపు. గుడివాడ వారి వీధిలో మీకు మా ఎంట్రన్స్లోనే చిన్న రామ మందిరం ఉంటుందండి. పాలరాతి విగ్రహాలు, గాంధీ బొమ్మ ఒకటి ఉంటుందండి. అది దాటంగానే 5-6 కొట్లు దాటంగానే లెఫ్ట్ సైడ్ మేడపైన ఉంటుందండి మా షాపు. ఈరోజు మా దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies Choice ద్వారా చూపిస్తున్నామండి.
ఈ రోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ ప్యూర్ ఆర్గండి శారీస్ అండి.
ఆర్గంజా.
ఆర్గంజా శారీస్ వస్తుంది. చాలా ఫస్ట్ క్లాస్ ఉంటుందండి. ఇది పళ్ళు వచ్చేసరికి స్ట్రైప్స్ పళ్ళు. శారీ మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా టోటల్. ఇది పళ్ళు వస్తుంది.
ఓకే, పళ్ళు.
ఈ పళ్ళు పాటు వచ్చేప్పటికి ఓన్లీ స్ట్రైప్స్. ఇది మొత్తం కూడా ప్రింట్ మీద సీక్వెన్సీ వర్క్ చెక్స్ డిజైన్ లాగా వచ్చిందండి ఇది.
అవును
కింద మొత్తం వీవింగ్ కంచి బార్డర్ అది. ఇదిగోండి, పైన కూడా కంచి బార్డర్స్ వస్తుంది.
అవును,
ఈ పైన కూడా కంచి బార్డర్స్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను టోటల్. ఇది ఫ్రెష్ శారీస్, ఎటువంటి రిమార్కు లేని శారీస్. ఇదిగోండి, ఇవన్నీ కూడా మీకు నడుము వరకు మీకు ఫుల్గా జకాట్ వచ్చేస్తుంది. ఈ లోపల కట్టు చెంగు వచ్చేసేపటికి మోకాళ్ళ వరకు డిజైన్ వస్తుంది.
డిజైన్ వస్తుంది. ఓకే,
డిజైన్ మీకు మోకాళ్ళ వరకు డిజైన్ మీకు చక్కగా వస్తుంది. చాలా చక్కగా ఉంటుంది శారీ అంతా కూడా. ఇదిగోండి, ఇలాగ వస్తుంది మీకు మోకాళ్ళ వరకు డిజైన్ కూడా మీకు చక్కగా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది. కంటిన్యూ వర్క్ మీకు లోపల కట్టు చెంగు కాడి నుంచి కూడా కంటిన్యూ వర్క్ అనమాట. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ వచ్చేసేపటికి సపరేట్గా మీకు డిజైన్ ఇచ్చేస్తాడు. మీకు సెల్ఫ్ ప్రింట్ వచ్చేసి హ్యాండ్స్కి ఇచ్చేస్తాడు.
సెల్ఫ్ ప్రింట్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్.
చాలా బాగుంటుంది.
ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
ఇవన్నీ కూడా మీకు 1400 రూపాయలు అమ్మే ఆర్గంజా శారీస్. ఇవన్నీ కూడా ఆర్గండి శారీస్, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి బ్లౌజు. ఇది చూడండి, ఇది ఇక్కడికి వచ్చేటప్పటికే మీకు ఒక 6 మీటర్ వరకు మీకు ఈ ఎంబ్రాయిడింగ్ వరకు లేదు.
అవును,
మిగతాదంతా కూడా వెనకాల వచ్చేటప్పటికి వీళ్ళ అంచు కూడా వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిజైన్స్. ఇవన్నీ కూడా 1400 రూపాయలు అమ్మే ఇవన్నీ కూడా ఇప్పుడు స్పెషల్ ఆఫర్ రేట్లో single single designs, single single matchings వస్తాయి. చాలా స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 750 రూపాయలు మాత్రమే.
750.
750 రూపీస్ మాత్రమే. ఫ్రెష్ బాక్స్ ఐటమ్స్ వస్తాయి. చీరలు ఏవి చూడక్కల ఇలాగ బాక్స్ ప్యాకింగ్ వస్తుందండి. చాలా చక్కగా ఉంటుంది. కలర్స్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. అన్నీ కూడా చక్కగా ఉంటాయండి.
ఓకే,
అటు ఇటు బార్డర్స్ వస్తాయి, చిన్న బార్డర్స్ వస్తుంది, పెద్ద బార్డర్స్ వస్తాయి, అన్నీ బాగుంటాయి.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి తప్పకుండా. ఇది బాగుందండి మనకి.
చాలా బాగుంటుందండి అసలు. ఫుల్ వర్క్, చీర మొత్తం కూడా ఫుల్ వర్క్. అన్ని 1400 రూపాయలు పైన రేంజెస్ ఇయ్యే. చాలా బాగుంటుంది. సీక్వెన్సీ వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇది మీకు చూపించింది అయితే ఓపిస్తున్నానండి. ఈ డిజైన్ మీరు చూడండి, ఇది కూడా చాలా అసలు ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది ఇది కూడా.
అవును, చాలా బాగుందండి అసలు ఇది.
ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి పళ్ళు పార్ట్ వస్తుంది.
పళ్ళు పార్ట్.
పళ్ళు పార్ట్ వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసప్పటికి మీకు మెరూన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో మెరూన్ కలర్, మీకు డబల్ పొర వేసి చూపిస్తున్నాను, మీకు అర్థం అవడానికి.
ఓకే, అవును,
మెరూన్ కలర్ వస్తుంది. శారీ మొత్తం కూడా టోటల్ వర్క్. అసలు చూడండి అసలు ఎంత బాగుంటుందో వర్క్, టోటల్ వర్క్, చీర మొత్తం వర్క్ వస్తుంది.
వర్క్. ఓకే, మొత్తం. ఓకే,
ఇదిగోండి, మోకాళ్ళు పైన వరకు వస్తుంది దీనికి.
అవును,
ఇది చక్కగా చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి, ఎక్కడా గ్యాప్ అనేది ఇవ్వడు. చక్కగా శారీ అంతా కూడా టోటల్ ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. ఈ ఏ చీర అయినా సరే 1400 రూపాయలు పైన రేట్ ఇవన్నీ కూడా 750 రూపాయలు మాత్రమే ఇప్పుడు.
ఓకే,
ఇంకా కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇలాగ different different colours, different different items వస్తాయండి ఇవన్నీ. ఇదిగోండి, కలర్ చూసారా ఎంత నీట్గా ఉంటుందో, ఎంత క్లారిటీగా ఎంత నీట్గా ఉంటుందో కలర్ అంతా కూడా చాలా బాగుంటుందండి.
బాగుంది, చాలా బాగుంది. అవును,
అయితే స్టాక్ చాలా లిమిటెడ్ స్టాక్ అండి, వీలంత తొందరగా వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇవ్వగలుగుతాము.
చక్కగా ఫంక్షన్స్ కూడా కట్టుకెళ్ళొచ్చు అండి.
చాలా సూపర్గా ఉంటాయండి, మొత్తం పార్టీ వేర్ ఐటమ్స్ ఇవన్నీ కూడా.
బాగుంది, చక్కగా లైట్ కలరు, ఇది కూడా మనకి
ఇదిగోండి, ఇలాగా మీకు డైరెక్ట్ బాక్స్ పెడుతున్నాను, చాలా బాగుంటుంది.
బాగుంది.
ఇవన్నీ కూడా different different models, different different items వస్తాయండి. ఇవి కూడా చూడండి, గ్రే కలర్ ఎంత బాగుందో, చాలా క్లాస్ గ్రే కలర్.
ఓకే,
ఇది కూడా ఏదైనా సరే 750 రూపాయలు మాత్రమే, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇది చూడండి, ఇది వచ్చేసప్పటికి ఆర్గండిలో పట్టి డిజైన్ లాగా వచ్చేసింది, కింద ఎంబ్రాయిడరీ వర్క్.
అవును, చాలా డిఫరెంట్గా ఉంది అసలు.
అసలు చాలా సూపర్ క్లాస్ ఐటమ్ అండి, అంతా కూడా చూడాల్సిన పని లేదు, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి గ్రే కలర్.
గ్రే వచ్చింది. ఓకే, చక్కగా orange,
ఇదిగోండి, ఇదిగోండి చూడండి, చాలా బాగుంటుంది. ఇది బ్లాక్ అండి, ఇది బ్లాక్ వచ్చింది, బ్లాక్ బాగా సేల్ ఉంది.
బ్లాక్
ఇది బ్లాక్ మీద రెడ్ కలర్ మీద వర్క్ లాగా ఇచ్చాడు, చాలా First class గా ఉంది.
thread. ఓకే, ప్రైస్ వచ్చేసరికి 750.
750 రూపీస్ మాత్రమే. ఏ శారీ అయినా తీసుకోండి 750.
ఓకే, ఇది అనదర్ కలర్ బాగుంది.
ఇలా వస్తాయండి. ఇంకా చాలా ఉంటాయి మన షాప్. మలాయ్ కాటన్ అండి,
Pure malai cotton,
pure malai cotton, చాలా చక్కగా ఉంటుంది.
కలర్ బాగుందండి.
మొత్తం కూడా చూడండి అసలు ఎంత బాగుంటుందంటే, మొత్తం కిందంతా కూడా Kalamkari designs, total checks, checks shibori designs, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది.
Okay,
దీని పళ్ళు చూడండి అసలు ఎంత బాగుంటుందో, అన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. దీని బ్లౌజ్ కూడా వస్తుంది, బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు. గెంజి అవసరం లేదండి దీనికి, చాలా మెత్తగా ఉంటుంది. ఇదిగోండి, దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి ఇలాగ వస్తుంది బ్లౌజ్.
ఇదిగోండి, ఇలా ఉంటుంది
బాగుంది.
మొత్తం కూడా చాలా చక్కగా ఉంటుంది. డైలీ వాష్ చేసుకోవచ్చండి, కలర్ పోదు, నెంబర్ 1 క్వాలిటీ. ఇవన్నీ కూడా 750 రూపాయలు అమ్మే మలాయ్ కాటను ఇప్పుడు మన స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 515 రూపాయలు మాత్రమే.
515.
515 రూపాయలు మాత్రమే. కలర్ చార్ట్ కూడా చూపిస్తా చూడండి, చాలా బాగుంటాయండి అన్నీ. ఇప్పుడు దీంట్లో ఈ కింద అంచుల బొమ్మలు మారుతూ ఉంటాయి, కలంకారీ డిజైన్స్ కదా, అన్నీ కొద్దిగా అంచుల డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయండి.
అవును.
చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇదిగోండి, మొత్తం ఇవన్నీ 4 కలర్స్ వస్తాయి, డిజైన్స్ మారుతూ ఉంటాయండి ఇవన్నీ కూడా. 4 5 కలర్స్.
ప్రైస్ ఎంత అన్నారండి?
515 రూపాయలు మాత్రమేనండి.
515.
515, 515 రూపాయలు మాత్రమే. చాలా బాగుంటాయి. ఇదిగోండి, ఇవన్నీ కలర్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి.
మంచి మంచి కలర్స్ అసలు.
ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి గ్రీన్ కలర్ చూడండి, అసలు ఎంత బాగుంటుంది. గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంటుంది.
అవును,
ఏదైనా సరే మీకు 515 రూపాయలు మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి.
మంచి కాటన్ కానీ మనకి ఫ్యాన్సీ ఐటమ్ లాగా కనిపిస్తుంది, చక్కగా బాగుంది.
అవును ఉంటుంది. చక్కగా గోకన ఫంక్షన్స్ కూడా కట్టుకొని వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. దాంట్లో నీట్గా ఉంటుంది, కలంకారీ డిజైన్స్ కాబట్టి చాలా బాగుంటాయి. ఇలా వస్తాయి టోటల్ కలర్స్.
కొరియర్ చేస్తారండి?
చేస్తానండి. కొరియర్ ఛార్జెస్ మాత్రం అదనం ఉంటుందండి. సింగిల్ శారీ కొద్దిగా కష్టం అవుతుంది, అంటే కొరియర్ ఛార్జెస్ రేట్ ఎక్కువ కాబట్టి మీరు రెండు చీరలు ఏదైనా సెలక్షన్ చేసుకుంటే మేము మినిమం 2 శారీస్ కనుక ఈ ఐటెంలో కాదు ఏ ఐటెంలో అయినా సరే 2 శారీస్ సెలక్షన్ చేసుకుంటే కొరియర్ చేస్తాము. అయితే మేము మీరు వాట్సాప్లో మీరు చూసింది స్క్రీన్ షాట్ పెట్టేసి మాకు కాల్ చేస్తే వెంటనే చూసి ఉన్నాయో లేదో చెప్పగలుగుతాం.
ఓకే
ఎందుకంటే మా దగ్గర తొందరగా అయిపోతాయి కాబట్టి వీళ్ళంత వరకు మన షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖాదీ పట్టు అండి, చాలా ఫస్ట్ క్లాస్ అయిన క్వాలిటీ. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అయితే ఏంటంటే చాలా costly items, only cream colour రావడం వల్ల మనకి special offer rate.
okay, only cream వస్తుంది, బార్డర్స్ పళ్ళు మారిద్ది, కలర్ మారిద్ది అంతే.
బోర్డర్స్ మారుతూ ఉంటాయి. ఇదిగోండి, అవును, ఇది వచ్చేసప్పటికి గ్రీన్ కలర్, కింద రెడ్ కలర్, కొండలంచు బార్డరు. ఇదిగోండి స్ట్రైప్స్ పళ్ళు, పళ్ళు ఇది వచ్చేసప్పటికి పళ్ళు అండి.
పళ్ళు
దీని అవును, దీని బ్లౌజ్ కూడా చూపిస్తానండి.
గ్రీన్కి పింక్ కలర్ బాగుంది.
అయితే మిస్ప్రింట్ కింద వచ్చినాయి కానీ నాకు సింగిల్ కలర్ అవటం వల్ల మనకి కంపెనీ వాడు ఇచ్చాడని అనుకుంటున్నాము. ఏదైనా చిన్న మిస్ప్రింట్ ఏదైనా ఉంటే ఉండొచ్చు.
ఓకే,
ఇప్పుడు శారీ అయితే ఓపెన్ చేశాను, నాకైతే చిన్న ఫాల్ట్ కూడా ఏం లేదు. కాకపోతే ఏంటంటే క్రీమ్ కలర్ మీద వచ్చినాయి కాబట్టి మనకి ఇచ్చాడని చెప్పేసి అనుకుంటున్నాము.
ఇది బ్లౌజ్.
ఇదిగోండి, ఇది వచ్చేసేపటికి బ్లౌజ్.
Okay
blouse కూడా మీకు చూడండి ఎంత క్లారిటీగా చక్కగా ఉంటుందో. చీర కూడా బ్లౌజ్ కూడా చాలా చక్కగా పెద్దది ఇస్తాడు, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా 1300 రూపాయలు, 1400 రూపాయలు అమ్మే ఐటమ్స్. ఖాదీ పట్టు, చక్కగా లైట్ వెయిట్, ఆఫీస్ వేర్కి చక్కగా చాలా బాగుంటాయి. ఇది ఇప్పుడు కేవలం 400 రూపాయలు మాత్రమే,
okay, 400 only.
400 rupees మాత్రమే.
ఇవన్నీ కూడా చూడండి ఎట్లా ఉంటాయండి. ఇదిగోండి, ఇలాగ డిజైన్స్ బార్డర్స్ మారుతూ ఉంటాయండి. ఇది అనేది మీకు ఖాదీ పట్టు స్టైల్ మాత్రం ఇది మాత్రం అదేనండి. ఇవన్నీ బార్డర్స్ అయితే కొద్దిగా మారుతూ ఉంటాయి, అంతేగాని ఇంక వేరే చేంజ్ అయితే ఉండదు. మీకు బార్డర్స్ అన్ని కనపడాలని చూపిస్తున్నాను నేను. ఇట్లాగా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తూ ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి ఇటువైపు వచ్చేసప్పటికి చూడండి, ఇది వచ్చేసప్పటికి రత్నమణి కలర్ ఇట్లాగా. ఇదిగోండి, దీంట్లో కలర్గా వచ్చింది ఇది ఒకటే వచ్చింది.
అవును, బాగుంది కానీ లైట్ కలర్.
మిగతా అన్ని క్రీమ్ మ్యాచింగ్సే. ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. ఈ ప్రజెంట్ అయితే స్టాక్ రెడీగా ఉంది. ఎంత తొందరగా ఆర్డర్స్ కానీ షాపుకు రాగలిగితే షాపుకు కానీ వస్తే ఇవ్వగలుగుతామండి. తర్వాత అయిపోతే మాత్రం చెప్పలేము. Rate quality number 1 quality.
ఏదైనా 400.
ఏదైనా 400 రూపాయలు. శారీ పెద్దవి వస్తాయండి, చక్కగా చాలా బాగుంటాయి. బ్రాండెడ్ కంపెనీ. షిబోరి కలంకారీ అంటారండి.
షిబోరి.
షిబోరి కలంకారీ చాలా చక్కగా ఉంటుంది. చక్కగా కౌంట్ కూడా చాలా బాగుంటుందండి. కాటను చాలా హ్యాండ్ ప్రింట్స్ ఇవన్నీ కూడా మొత్తం చేత్తో తయారు చేసే ప్రింట్స్ ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్ హ్యాండ్ ప్రింట్.
ఓకే.
ఇదిగోండి, మొత్తం పళ్ళు వచ్చేప్పటికి షిబోరి పళ్ళు వస్తుంది. ఇదిగోండి, ఇలాగ వస్తుంది షిబోరి పళ్ళు. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇలాగ వస్తుంది షిబోరి పళ్ళు. శారీ మొత్తం కూడా టోటల్ కలంకారీ డిజైన్స్. ఇదిగోండి, ఇది చూడండి అసలు కలంకారీ డిజైన్స్.
వావ్, చాలా బాగుందండి.
దీని బ్లౌజ్ కూడా చక్కగా షిబోరి బ్లౌజే వస్తుంది. ఈ షిబోరి బ్లౌజ్ వస్తుంది, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇవన్నీ కూడా 650 రూపాయలు అమ్మే కలంకారీ హ్యాండ్ ప్రింట్స్ శారీస్ ఇవన్నీ కూడా ఇప్పుడు మన దగ్గర ఉన్న స్పెషల్ ఆఫర్ రేట్లో కేవలం 385 రూపాయలు మాత్రమే.
385 రూపీస్.
385 రూపీస్. దీంట్లో కలర్ చార్ట్ కూడా చూపిస్తాను చూడండి. ఫ్రెష్, ఎటువంటి రిమార్కు, డ్యామేజీ, మిస్ప్రింట్ లేని శారీస్ ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీస్, చాలా బాగుంటాయండి శారీస్ అన్నీ కూడా.
ఓకే,
2-3 రకాల డిజైన్స్ కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటాయి. ఇదిగోండి, ఇలా వస్తాయండి అన్నీ కూడా డిజైన్స్ అన్నీ కూడా చాలా డిఫరెంట్. ఇది చూడండి అసలు ఎంత బాగుంటుందో డిజైన్ మొత్తం కూడా షిబోరి డిజైన్ స్టైల్లో డిఫరెంట్గా ఉంటుంది ఇదంతా కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి అసలు. బార్డర్ అయితే మంచి లుక్ ఉంది.
కలర్ చార్ట్ కూడా ఇలాగా 4 రంగులు 5 రంగులు వస్తాయండి ఇవన్నీ శారీస్కి, చాలా బాగుంటాయి.
అవును,
ఇంకా మా షాప్కి వస్తే ఇంకా మీకు డిజైన్స్ కలర్స్ చూపించగలుగుతాము.
ఏదైనా వచ్చేసరికి 400.
385 అండి, 385, 385.
385. Okay okay ఓకే.
pure డోలా. డోలా మీకు ఐటమ్ చూపిస్తాను చూడండి, చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, blouse సపరేట్గా ఇచ్చేసాడు బ్లౌజు.
Blouse separate.
ఇదిగోండి, దీని పళ్ళు పార్ట్ వచ్చేసప్పటికి ఇదిగోండి ఇలా వస్తుంది పళ్ళు.
ఓకే.
ఇది పళ్ళు వస్తుంది. మొత్తం షిబోరి డిజైన్స్ లాగా చక్కగా స్ప్రెడ్ డిజైన్ లాగా వస్తుంది. చాలా మెత్తగా ఉండే క్లాత్ ఇది, అంత స్మూత్ క్లాత్ ఇది.
ఓకే.
చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా అటు ఇటు కూడా మీకు జరీ పట్టి స్టైల్లో వస్తుంది. శారీ అంతా కూడా 5.5 మీటర్ పైన వస్తాయండి. శారీస్ అంతా కూడా బ్లౌజ్ సపరేట్ ఇచ్చేస్తాడు. ఇవన్నీ స్పెషల్ ఆఫర్ రేట్లు అన్ని. యాక్చువల్గా ఇవన్నీ కూడా 750, 800 రూపాయలు అమ్మే డోలా ప్రింట్స్. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లు ఇప్పుడు కేవలం 350 రూపాయలు మాత్రమే. అది కాకుండా ఇంకా స్పెషల్ ఆఫర్ ఏంటంటే మీకు మూడు చీరలు కాంబో కనుక తీసుకున్నట్లయితే 1000 రూపీస్కి ఇస్తాం.
1000కి 3.
1000కి 3.
చిన్న మిస్ప్రింటా లేకపోతే అసలు ఏంటి?
చిన్న స్మాల్ మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చమ్మా.
మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు.
అయితే ఓపెన్ చేశాను లేదు, అయితే ఏదైనా ఉంటే లైట్ వైట్ గీత లాంటిది ఏదైనా ఉంటే ఉండొచ్చు. చినుగు బెజ్జ ఉండదు, చక్కగా ఇబ్బంది లేదు. మీరు ఇక్కడ మీరు సెలక్షన్ చేసుకున్న తర్వాత ఆ శారీ కావాలంటే ఓపెన్ చేసి చూపించి ఇస్తాం మేము, ఇబ్బంది ఏం లేదు. కొరియర్ అయినా సరే మేము చెక్ చేసి పంపిస్తాం.
ఓకే, 1000కి 3.
1000కి 3 శారీస్. డిజైన్స్ చూడండి, చాలా ఫస్ట్ క్లాస్ అయిన డిజైన్స్. ఇదిగోండి పోచంపల్లి డిజైన్. ఇది పోచంపల్లి డిజైన్లో ఇది చూడండి, ఇది స్పెషల్ ఏంటంటే డబల్ బార్డర్ వచ్చింది.
ఓకే.
డబల్ బార్డర్ కింద ఏనుగుల బార్డర్ వచ్చింది. అన్ని రకాలు వస్తాయండి ఇందులో. ఏంటంటే ఒకటి అనేది మనం చెప్పలేము. స్టాక్ అయితే చాలా లిమిటెడ్ అండి, వీలంత తొందరగా అయిపోతూ ఉంటుంది ఇదంతా కూడా. ఇదిగోండి చాలా ఇవన్నీ డబల్ బార్డర్స్. ఇవన్నీ కూడా మీకు ఇప్పుడు వచ్చినవన్నీ కూడా డబల్ బార్డర్స్, చాలా బాగుంటాయి.
మంచి మంచి కలర్స్ అండి, అసలు చాలా బాగున్నాయి.
మంచి మంచి కలర్స్ వస్తాయి. ఇదిగోండి ఇంకా చూపిస్తాను చూడండి, ఇట్లాగా చాలా డిఫరెంట్ ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా.
1000కి 3 శారీస్ అండి. మనకి సింగిల్ కూడా ఇస్తారు అండ్ కొరియర్ కూడా ఉందండి. నియర్ బై ఉంటే రండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బార్డర్ చూడండి ఎంత బాగుందో.
కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేసేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే సోమశేఖర కట్ పీసెస్ వాళ్ళ లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైం అప్డేట్ అయితే వస్తుందండి. వీటిల్లో డిజైన్స్, కలర్స్ మొత్తం
ఇదిగోండి ఇది అసలు చూడండి, ఇది డార్క్ గ్రే, బ్లాక్ కాదు ఇది, డార్క్ గ్రే మీద మీకు మొత్తం పక్షుల డిజైన్ వచ్చింది.
అవును
మొత్తం అసలు ఆ డిజిటల్ ప్రింట్ లాగా వస్తాయండి ఇవన్నీ కూడా.
అవును.
ఇవన్నీ కూడా టోటల్ డిజిటల్ ప్రింట్ స్టైల్లోనే ఉంటుంది. చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. ముందు క్వాలిటీ పరంగా అయితే చక్కగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, చక్కగా డైలీ జాబ్ చేసుకునే వాళ్ళకి చాలా ఫస్ట్ క్లాస్ అయిన శారీస్ అండి. క్లాస్గా ఉండే శారీస్ ఇవన్నీ కూడా. ఇదిగోండి అన్ని డబల్ బార్డర్స్, సింగిల్ బార్డర్స్ అలాగా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూ ఉంటాయి ఇవన్నీ. ఇది వచ్చేసరికి ఎల్లో వచ్చింది. ఇంకా మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ అయితే ఉంటాయండి. ఇందాక మీకు ఓపెన్ చేసిన దాంట్లో ఇది ఒక కలర్. ఇది చాలా డిఫరెంట్ డిజైన్స్, చాలా బాగుంటాయండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మంచి మంచి స్టాక్స్ ఉన్నాయి, ఫుల్గా ఉంది. ఇది చూడండి అసలు బటర్ఫ్లై డిజైన్ ఎంత బాగుంటుందో. బటర్ఫ్లై డిజైన్, 3 బార్డర్స్.
ఓకే.
ఇది కూడా స్టాక్ అయితే చాలా లిమిటెడ్గా ఉంటుందండి. వీళ్ళంతా తొందరగా వస్తేనే మేము ఇవ్వగలుగుతాము.
అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
చాలా చాలా బాగుంటాయండి శారీస్ అన్ని కూడా, చాలా బాగుంటాయి.
ఏదో సింగిల్ ప్యాటర్న్ అలా కాదనమాట, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. చక్కగా చూడండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా రండి గైస్, చాలా బాగున్నాయి. 1000కి 3 శారీస్.
ఇదిగోండి ఇలాగ వస్తాయి ఇవన్నీ కూడా డిజైన్స్ అన్ని కూడా.
ఓకే.